అమ్మలారో అక్కల్లారో అమ్మలారో అక్కల్లారో, ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి.
దాన్ని వెతికి రక్షించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు. ఆయన ఇలా పిలుస్తున్నారు, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు నెమ్మది విశ్రాంతిని కలుగజేస్తానని.
నువ్వు తీసినట్టు కాదు, నువ్వు తీసినట్టు కాదు. మా రేపు మా ఫోటోలు మాకు మా వీడియోలు మాకు రాకపోతే మాత్రం
మరి చాలా మందికి ప్రయాస ఉంటుంది, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఉంటాయి.
మీరు తిరుగుతారు. నేను డ్రమ్ పట్టుకుని ఉంటాను.
అలాగే దేవుడు ఎవరు, అసలు స్వర్గానికి ఎలాగ వెళ్ళాలి అని చెప్పి ఒక ప్రయాస, ఒక బాధలో ఉంటారు, సమాధానం లేని స్థితిలో ఉంటారు.
వేరు చేసి వేరు చేసి పిల్లలు షాప్ ఉంది, మజ్జిగ తీసుకుంటాను.
వారందరికీ కూడా యేసు ప్రభు నేనున్నాను అని పిలుస్తున్నారు. అసలు యేసు ప్రభుని నమ్ముకుంటే ఏమొస్తుంది అని చెప్పి చాలా మందికి ఒక సందేహం ఉంటుంది.
మజ్జిగ ఎక్కడేం దొరుకుతాయి మజ్జిగ? బాగా
యేసు ప్రభు నమ్ముకుంటే పాప విముక్తి వస్తుంది. ఎందుకంటే భూమి మీద ప్రతి మనిషి కూడా అబద్ధికుడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రతి మనిషిలో కూడా ఏదో ఒక పాపము, ఏదో ఒక బలహీనత, ఏదో ఒక తప్పు చేస్తూ చూడండి జీవము గల దేవుని దగ్గరికి తిరిగి వెళ్ళలేకపోతున్నారు. అందరూ కూడా భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా ఆ యొక్క జీవము గల దేవుని బిడ్డలే. అందరూ కూడా ఆ యొక్క జీవము గల దేవుని సన్నిధి నుంచి, అంటే ఆ యొక్క స్వర్గము నుంచి ఇక్కడికి భూమి మీదకి వచ్చిన వారే. అయితే తిరిగి ఈ భూమి మీద ఈ యొక్క నర శరీరంతో ఎన్నో తప్పులు, ఎన్నో పాపాలు, ఎన్నో బలహీనతల ద్వారా తిరిగి ఆ యొక్క దేవుని సన్నిధికి, అంటే తిరిగి ఆ యొక్క స్వర్గానికి చేరుకోలేకపోతున్నారు. ఆ స్వర్గానికి వెళ్ళాలంటే ఏ మనిషి కూడా పాపము చేయకుండా, ఎటువంటి బలహీనత లేకుండా ఉన్నప్పుడే ఏ తప్పు చేయని వాడు మాత్రమే ఆ యొక్క పరలోకము లేకపోతే ఆ స్వర్గానికి వెళ్ళగలరు. అయితే అటువంటి స్వర్గంలోనికి తిరిగి వెళ్లకుండా ఈ బలహీనతలు అడ్డుపడుతున్నాయి. దేవునికి మనిషికి ఈ యొక్క పాపాలు అడ్డుబండగా నిలుస్తున్నాయి. ప్రతి మనిషి కూడా నరకంలోనికి వెళ్ళిపోవడము దేవుడు అందరికీ తండ్రి అయిన దేవుడు చూచినప్పుడు, మరి మన పిల్లలు తప్పు చేసినప్పుడు ఆ తప్పుకి శిక్షను మనం ఎలాగ తల్లిదండ్రులుగా అనుభవిస్తామో, అలాగే జీవము గల దేవుడు కూడా తన పిల్లలైన ప్రతి ఒక్కరు కూడా ఆ నశించి నరకానికి వెళ్ళిపోతుంటే ఆ యొక్క జీవము గల దేవుడు తనకు ఒక శరీరాన్ని ఏర్పరచుకున్నాడు. ఆ యొక్క శరీరంలో ఈ యొక్క భూమి మీదకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వచ్చి ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు. ఆయన కన్య మరియకు పుట్టి ఉన్నాడు. ఆయన స్త్రీ పురుషుల కలయిక ద్వారా కాకుండా ఆయన పరిశుద్ధాత్మ వలన ఆయన పుట్టుక. చూడండి, ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన ఈ భూమి మీద జీవించి ఏ పాపము చేయకుండా, ఏ తప్పు చేయకుండా ఆయన ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసిన దేవుడిగా ఉన్నాడు. చనిపోయిన వారిని తిరిగి బ్రతికించాడు. మరి గుడ్డి వారికి కన్నులు ఇచ్చాడు, కుంటి వారికి కాళ్ళు ఇచ్చాడు. ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసి ఎంతో మందికి మంచిని బోధించి ఆయన మన అందరికీ రావలసిన శిక్షను చూడండి, ఆయన చేతులకు మేలు మేకులు, కాళ్ళకు మేకులు, తలకు ముళ్ళ కిరీటం.
చూడండి, మనకు రావాల్సిన శిక్షను ఆయన తీసుకున్నాడు. ఆయన అందరికీ తండ్రి కనుక పిల్లల యొక్క తప్పులన్నీ కూడా తన మీద వేసుకున్నాడు. మనం శిక్షించబడవలసిన బదులుగా ఆయన మన కొరకు రావాల్సిన శిక్షణంతటిని కూడా తండ్రిగా ఆయన మోసాడు. చూడండి, మనకు ఆ యొక్క నరకం అనే దానిలో నుంచి, ఆ జైలు నుంచి జామీనిచ్చి ఆయన విడుదల ప్రకటించాడు. ఆయన చెప్తున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప వేరే ఏ మార్గము లేదని చెప్తున్నారు. చూడండి, ఆయన మనకు ఒక విడుదలను ఇచ్చి ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు. ఆయన చనిపోతూ మంచి మనకు అనుగ్రహించి ఉన్నాడు. చూడండి, ఆయనకి తగిలిన గాయాల్లో మనకు సంపూర్ణమైన స్వస్థత ఉందని చెప్పాడు. చూడండి, డాక్టర్ చెప్పొచ్చు ఇత ఈ వ్యాధి నయం కాదని, కానీ యేసు ప్రభు చెప్తున్నారు, నాకు తగిలిన గాయాల్లో మీకు స్వస్థత ఉంది అని చెప్తున్నారు. అటువంటి భరోసా ఆయన ఇచ్చి ఉన్నాడు. చూడండి, ఆయన యొద్దకు వచ్చిన వారిని ఏమాత్రము త్రోసివేయని త్రోసివేయడని చెప్తూనే ఆయనను రుచి చూచిన వారు ఎప్పుడు కూడా ఆయన్ని విడిచిపెట్టరని కూడా మరి చెప్పబడుతుంది. చూడండి, ఆయన అంత గొప్ప దేవుడు, ఆయన పిలిస్తే పలికే దేవుడు. ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి వ్యాధి బాధలున్నా, ఎటువంటి మరి ఇబ్బందులున్నా, సమాధానం లేకపోయినా, ఇంట్లో పిల్లల మాట వినకపోయినా, పెళ్లిళ్ళు అవ్వకపోయినా, పిల్లలు పుట్టకపోయినా, చదువు రాకపోయినా, ఇంకా ఎటువంటి వ్యాధి బాధలున్నా ఆయన ప్రతి దానికి కూడా సహాయం చేయగలిగిన దేవుడు. అందుకనే ఎవరినైనా సరే ఆయన పిలుస్తున్నాడు, ఎటువంటి బాధనైనా నేను తీర్చగలనని చెప్తున్నాడు. చూడండి, మేము ఈ దినము ఎవరమో మీకు తెలియదు, మా పేరు తెలియదు, మా ఊరు తెలియదు, కానీ మేము ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాం. ఆయన యేసుక్రీస్తు ప్రభు. ఆయన మీకు మీరు మేము వెళ్ళిపోవచ్చు, కానీ మీ యొక్క కష్టాన్ని ఒక మీ ఇంట్లోనే ఒక మూలన కూర్చొని, యేసయ్యా నాకు ఈ కష్టం ఉంది, నాకు సహాయం చెయ్యి అంటే ఆయన మీకు సహాయం చేస్తాడు. అటువంటి దేవుణ్ణి మేము పరిచయం చేస్తున్నాం ఈ దినం. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం అని మరి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మీరు సహాయం మీకు దేవుడు సహాయం చేస్తాడు కనుక ఇప్పుడే మీరు రక్షణ పొందండి. ఎటువంటి కష్టాన్నైనా మరి ఆయన తీర్చగల దేవుడు కనుక మరి ఇప్పుడే మనం ప్రార్థన చేసుకుందాం. జీవ